స్టార్ట్ చేయి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ narrasathishyadav. ఈరోజు మా ఊళ్ళో పీరీల పండుగ. ఇదివరక మా ఇంటికి దేవుళ్ళు వచ్చిన వాళ్ళు మీరు చూసిర్రు. నాకు తాత అవుతాడు సీతరాజయ్య అని, లక్కారం, ముత్తారం మండలం, పెద్దపల్లి జిల్లా. రామాయణంలో కూడా ఫస్ట్ రామాయణం గురువు పంతులు ఫస్ట్ సీత పాత్ర కట్టింది కాబట్టి ఆయన పేరు సీతరాజయ్య అంటారు. ఇంటి పేరు దొంతరవేణి రాజయ్య. సీత పాత్ర కట్టిండు, రామాయణం మొత్తం తెలుసు, ఈయన గురువు. ఇప్పుడు రావణాసురుడు కూడా నాతోని 2-3 సార్లు రావణాసురుడు కట్టి నేను సీత కట్టినా. ఈరోజు అయితే ప్రతి సంవత్సరం పీరీల పండుగ అప్పుడు ఇట్లా గెటప్ వేసుకొని మా ఇంటికి వస్తారు. మంచి మిత్రుడు తాత, తప్పకుండా ఇట్లనే వేషధారణ కట్టుకుంటూ ఆయన ఆశీర్వాదం మాకు ఉండాలని కోరుకుంటూ నేను మీ narrasathishyadavను. తనతో పిల్లలు అభిమానులు చూడండి, మా ఊళ్ళంతా పిల్లలు. ఇక మా కొడుకు అరుణ్ చంద్ర, నీ పేరు చెప్పు,
వర్షిత్,
పేరు చెప్పు, నీ పేరు చెప్పురా.
మిట్టు, రంజిత్ కుమార్, విశ్వ, నిఖిల్, శ్రీవర్షిత్, సాయితేజ, కుషన్, రక్షిత్, అఖిల్, శ్రీశాంత్.
వీళ్ళంతా మా తాత అభిమానులు. అంటే ఈయన ఒక రామాయణ ఒక గురువు ఇట్లా ఒక గెటప్ వేస్తాడు, ఆ భగవంతుడి దయ వల్ల మొక్కుకున్నాడట. అప్పటి నుంచి నేను చిన్నప్పటి నుంచి నా కొడుకు వయసు అంతా ఉన్నప్పటి నుంచి 38 సంవత్సరాలు.
38, 38.
తాత ఏమైనా చెప్తావా, మాట్లాడతావా?
ఏం చెప్పాలి? ఈ వేసే అంటే మామూలుగా దీన్ని ఏమంటారు, కొంచెం వాళ్ళ వేషం వేసి ఇట్లా 10 మంది నవ్వించి 10 మంది ప్రేమను ఆకట్టుకోవడం కోసం ఇట్లా 38 సంవత్సరాలు అవుతుంది నేను ఏదో బట్టి. అప్పటి నుంచి కూడా ఈ పీరీల పండుగకు ప్రతి సంవత్సరం తప్పనిసరిగా తెస్తా.
ఎందుకు తాత మరి చిన్నప్పుడు మొక్కుకున్నారా మరి ఏమన్నా?
అయితే మొక్కు కాదు, అప్పుడు నాకు ఏమైందంటే మాకు పిల్లలు లేకుండే. అయితే ఒక ఆయన వేషం కడతానే టైం పాస్ కూడా అక్కడ ఉన్నాం. ఉంటే ఏ బాబా మీరు కడతారా మీరు కడతారా వేషం కడతారా అన్నారు. అప్పటికి నేను సీత వేషం కట్టుడు ఆట కట్టుడు అయిపోయింది అప్పటికి. ఏ అయితే పాట అని మా తమ్ముడు వీడు బండి పోజాలు నేను ఓ బుర్రకాయ బూడిది పోసుకొని గొట్టమడి ఉఫ్ అని ఓ ఉడుకుతురు.
తాత కూడా కట్టేది ఓదెల తాతను ఇంకా
ఇక నేను లంగా తీసుడు ఇట్లా ఉండే, ఇగో ఇట్లా కప్పుడు అందరి ఇట్లా కప్పుడు
మరి ఇట్లా కప్పి అందరు నాకు.
ఇక ఇట్లే ఇట్లే ఇక అదే కాపలు అయిపోయింది. అప్పటి నుంచి తప్పకుండా ఎత్తాను. అప్పుడు మా సంతానం కూడా జరిగింది. మళ్ళీ నా బిడ్డ అదే సంవత్సరం తిరిగి వరకు అదే రోజు ఇదే రోజు తిరిగి నిలబడే రోజు నా పెద్ద బిడ్డ పురుడు. అందుకే మరవకుండా నేను ఈ వేషం ఇట్లే కట్టుడు జరుగుతుంది.
Thank you తాత, మాకు ఈ ఛానల్కు అవకాశం ఇచ్చినందుకు. ఇలాంటి వేషధారణ కట్టుకుంటూ మాకు ఒక రామాయణం గురువునే, నాకు కూడా గురువే. సీత పాత్ర కట్టిన ఈ తాత సీత పాత్ర కట్టినాక తర్వాత నేను కట్టిన భగవంతు దయవల్ల ఆ అమ్మవారు అందరినీ కాపాడాలని కోరుకుంటూ నేను మీ narrasathish yadav.
సీత వేషం కట్టిందా
Thank you, ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
దూరా.
దూలా.
దూరా.